క్రీడాకారుల్లో ప్రతిభను వెలికితీసేందుకు ఆడుదాం ఆంధ్ర పోటీలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు వైసీపీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి, ఎంటీఎంసీ అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి అన్నారు. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని పెనుమాకలో ఆడుదాం ఆంధ్ర పోటీలలో గెలుపొందిన వారికి చిరంజీవి, వేమారెడ్డి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఇవాళ ఈ రోజున ఇక్కడ పెనుమాక జూనియర్ కాలేజీలో తాడేపల్లి మండలం మంగళగిరి కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఇక్కడ పోటీలు నిర్వహించడం జరిగింది. ఫైనల్స్ కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఫైనల్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. క్రికెట్, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ అండ్ వాలీబాల్, ఈ 5 గేమ్లు కూడా ఇక్కడే నిర్వర్తించారు. చాలా సంతోషం. అంటే కొన్ని సంవత్సరాల క్రితంలో ఎట్లా ఉండేదంటే గ్రిగ్గులు ఉండే, గ్రిగ్గుల నుంచి మళ్ళా సెంట్రల్ గ్రిగ్ ఉండేది, జిల్లాకు ఉండేది, ఆ విధంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కాన్స్టిట్యున్సీ స్థాయిని మార్చారు. బట్ థింగ్ ఏంటంటే ఈ విధమైన స్పోర్ట్స్ కండక్ట్ చేయడం, గేమ్స్ కండక్ట్ చేయడం చాలా గొప్ప విషయం. అవి మానేశారు, చాలా కాలమైంది, చాలా సంవత్సరాలు అయింది అనుకుంటా. పీటీలు కూడా తెలుసు. ఏదో మన స్కూల్ లెవెల్లో ఆడుకోవటమే. ఇక్కడ గ్రౌండ్ ఉంది కాబట్టి బ్రహ్మాండమైన గ్రౌండు, చాలా అదృష్టం. పెనుమాక జూనియర్ కాలేజీ కానీ హై స్కూల్ కానీ మంచి గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్ ఉంటే సరైన ఆటగాడికి కడుపు నిండిపోద్ది ఈ గ్రౌండ్ చూస్తే. ఎందుకంటే ఏదో మేము కూడా మా బాల్యంలో మేము కూడా ఆడాం. ఏదో జిల్లా స్థాయిలో అంటే కృష్ణా జిల్లా మున్సిపల్ హై స్కూల్లో చదివాము, మేము ఇక్కడికి రాలా. అప్పుడు మాకు ఇక్కడ పెనుమాక హై స్కూలు, ఇక టౌన్కి వెళ్ళేవాళ్ళం కొందరు, కొందరు సీతానగరం హై స్కూల్లో చదివేవాళ్ళు. ఇక విజయవాడ నుంచి కృష్ణా జిల్లాలో ఆడాం. కృష్ణా జిల్లా విన్నర్స్గా మేము వచ్చాం బాల్ బ్యాడ్మింటన్లో. సో అదొక రోజులు ఇవి. ఎందుకంటే ఈ క్రీడలు అనేవి ప్రతి ప్లేయర్కి కూడా కొంత డిసిప్లైన్ అలవడుతుంది ప్రతి ప్లేయర్కి. ఎందుకంటే కరెక్ట్గా కోర్టుకు వెళ్ళాలి, ఆ టైము పీటీలు వెంటబడతారు, బెత్తం తీసుకుని నిలబడతారు వాళ్ళు, టయానికి రావాలి, విజిలేస్తారు, మనం టయానికి అటెండ్ అవ్వాలి. డిసిప్లైన్ అనేది మనుషులకి, ప్లేయర్స్కి బాగా అలవాటు అవుతుంది. ఏ వ్యక్తిలో అయితే డిసిప్లైన్ ఉందో ఆ వ్యక్తి జీవితం రాణిస్తుంది. Take it granted. ఎవరైనా చెప్పండి మీరు, ఇవాళ ఏ విభాగంలో అయినా ఏ గేమ్లో అయినా ఒక మాదిరిగా రాణించిన ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ జీవితంలో చాలా బాగుంటాయి.